సో రీసెంట్గా ఒక 22 year old అబ్బాయి జస్ట్ ఇంటర్మీడియట్ అయిపోయి degree first year second year exams రాశాడండి. So heart అటాక్తో వచ్చాడు. ఇమ్మీడియట్గా యాంజియోగ్రామ్ చేశాము. గుండెకి సప్లై చేసే ఒక మేజర్ రక్తనాళం బ్లాక్ అయిపోయింది. సో ఆయనకి ఇమీడియట్గా స్టెంట్ కూడా వేయడం జరిగింది. అంటే యంగ్ పీపుల్లో స్టెంట్ కాదు, సో బెలూన్ డైలేషన్ అంటారు. సో డ్రగ్ ఎల్యూటింగ్ బెలూన్ అంటారు అనమాట. So drug eluting balloon or drug coated balloon వేసాము. సో అసలు ఈ యంగ్ పేషెంట్స్లో, యంగ్ పీపుల్లో కొంతమందిలో హార్ట్ అటాక్స్ ఎందుకు వస్తున్నాయంటే, సో ఆయనకి బ్లడ్ టెస్ట్ చేస్తే హైపర్ హోమోసిస్టినీమియా అనే ఒక ప్రాబ్లం ఉంది. అంటే బ్లడ్లో హోమోసిస్టిన్ అనే ఒక కెమికల్ ఎక్కువైపోతే మనకేంటంటే బ్లడ్ ఫాస్ట్ ఫాస్ట్గా క్లాట్ అయిపోతుంది అనమాట. సో ఇది ఎవరికైనా ఉండొచ్చు. సో ఎస్పెషల్లీ ఏంటంటే vitamin B6 and B12 deficiency ఉన్న వాళ్ళల్లో ఈ హోమోసిస్టిన్ లెవెల్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. సో మీ బ్లడ్లో కూడా హోమోసిస్టిన్ లెవెల్స్ చెక్ చేసుకోండి. చాలా మందికి ఏంటంటే యంగ్ పీపుల్ ఫ్యామిలీ మెంబర్స్లో చనిపోతూ ఉంటారు అనమాట. సో 30 ఏళ్ళకి 40 ఏళ్ళకి హార్ట్ అటాక్స్ వస్తూ ఉంటాయి. సో అట్లాంటి వాళ్ళల్లో జెనెటిక్గా కూడా హోమోసిస్టిన్ లెవెల్స్ అనేవి ఎక్కువ ఉంటాయి అనమాట. సో అట్లాంటి వాళ్ళు హోమోసిస్టిన్ లెవెల్స్ చెక్ చేసుకొని వాళ్ళు B6 B12 vitamins supplementation తీసుకుంటే కనుక ఆ హోమోసిస్టిన్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి అనమాట. So thanks for watching and share this video with friends and family.